Hello friends, welcome to my channel. Today's topic Rama Mandir నిర్మాణం. ఇన్ని వాదనలు, ఘర్షణలు, గొడవలు, మరణాల తర్వాత సాధించిన ఈ రామ జన్మభూమిలో నిర్మించే అయోధ్య రామాలయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేసినందుకు ధన్యవాదములు. ఇక వీడియోలోకి వెళ్దాం. అయోధ్య భారతదేశంలోని అతి పురాతన నగరాల్లో ఒకటి. ఇది ఉత్తరప్రదేశ్లోని ఫజియాబాద్ జిల్లాకి 6 కిలోమీటర్ దూరంలో ఉంది. దీనిని సాకేత్పురి అని కూడా అంటారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శ్రీరాముడు అవతరించింది ఈ అయోధ్యలోనే. అయోధ్యలో ఇక్కడ మనం చూస్తున్న రామాలయం నిర్మాణం వెనుక కొన్ని వందల సంవత్సరాల సంఘర్షణ దాగి ఉంది. అయోధ్య వివాదం ఈనాటిది కాదు, 500 ఏళ్ల నుండి కొనసాగుతూనే ఉంది. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుండి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ వివాదం చాలా తీవ్ర రూపం దాల్చింది. 2.77 ఎకరాల భూమి కోసం హిందువులు ముస్లింల మధ్య కాలంగా మతపరమైన వివాదం కొనసాగుతూనే వచ్చింది. ఈ గొడవకి బీజం 1528లో పడింది. ప్రజల్లో ఉన్న నానుడి ప్రకారం ఇక్కడ ఉన్న రాముని ఆలయాన్ని కూల్చివేసి మసీదును నిర్మించాలని మొఘల్ చక్రవర్తి అయిన బాబర్ ఆర్డర్ వేశాడు. ఆ ఆర్డర్ ప్రకారం మీర్బాకి ఆ స్థలంలో ఒక మసీదును కట్టారు. ఆ మసీదుకి బాబర్ పేరు మీద బాబ్రీ మసీదు అని పేరు పెట్టారు. అలా మసీదు కొనసాగుతూనే ఉంది. ఇక ఆ తర్వాత 1852లో అయోధ్యలో హిందువులకి ముస్లింలకి ఒక గొడవ జరిగింది. ఆ గొడవలో హిందువులు బాబ్రీ మసీదు మీద దాడి చేశారు. అప్పటి నుండి ఆ స్థలాన్ని హిందువులకి ఇవ్వాలని, అక్కడ రామమందిరం కట్టుకుంటామని వాదించడం మొదలుపెట్టారు. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఒక ఒప్పందం కుదిర్చింది. ఇక మీదట గొడవలు జరగకుండా ఆ స్థలాన్ని రెండు ముక్కలుగా చేసి ఫెన్సింగ్ వేసి మసీదు స్థలాన్ని సపరేట్ చేసి నమాజ్ చేసుకునేందుకు పర్మిషన్ ఇచ్చారు. మిగిలిన రెండవ పార్టును, అంటే మసీదు బయట ఉన్న స్థలాన్ని హిందువుల ప్రార్థన కోసం కేటాయించారు. ఆ తర్వాత 1885లో మొదటిసారిగా అయోధ్య విషయంలో అయోధ్య నివాసి మహంత్ రఘువీర్ దాస్ అక్కడ ఉన్న 2.77 ఎకరాల స్థలంలో రామమందిరాన్ని కట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా ఫజియాబాద్ జిల్లా కోర్టులో ఒక పిటిషన్ వేశారు. అయితే ఆ పిటిషన్ని కోర్టు ఒప్పుకోలేదు. ఆ తర్వాత 1949లో కొంతమంది హిందువులు కంచె దాటి మసీదులోనికి వెళ్ళి సీతారాముల విగ్రహాన్ని పెట్టారు. అప్పుడు హిందువులు ముస్లింల మధ్య ఘర్షణలు ఎక్కువ అవడంతో పోలీసులు ఇంటర్ఫైర్ అవ్వాల్సి వచ్చింది. బాబ్రీ మసీదుని మూసివేశారు. అప్పటి నుండి అక్కడ ప్రార్థనలు ఆగిపోయాయి. ఆ తర్వాత నుండి విశ్వ హిందూ పరిషత్ కోర్టుల్లో చాలా కేసులు వేసింది. ఆ కేసుల్లో భాగంగా 1976లో రాముడికి పూజలు చేసుకోవచ్చని కోర్టు తీర్పు ఇచ్చింది. సో అప్పటి నుండి అక్కడ రాముడికి పూజలు జరపడం మొదలైంది. ఆ తర్వాత 1980లో VHP విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఆ 2.77 ఎకరాల స్థలంలో రామమందిరం నిర్మించాలని ఆందోళన ప్రారంభించారు. అయితే ఈ ఆందోళనకు సపోర్టుగా BJP నిలిచింది. ఇలా ఈ వివాదానికి పొలిటికల్ సపోర్టు లభించింది.
అందుకు BJP దేశవ్యాప్తంగా రథయాత్రను ప్రారంభించి VHPని రామమందిరాన్ని భుజాల మీద ఎత్తుకొని ప్రజల్లోకి తీసుకువచ్చింది. ఈ రథయాత్రకి BJP అధ్యక్షుడు LK advani గారు నాయకత్వం వహించారు. LK advani స్పీచ్లతో, ర్యాలీలతో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లలో ర్యాలీలు నిర్వహించి ప్రజల్లో కొత్త చైతన్యం తీసుకుని వచ్చారు. అయితే 1990 అక్టోబర్ 23వ తేదీన LK advani గారిని ప్రివెంటివ్ కస్టడీలో ఉంచారు. అప్పుడు advani తో పాటు VHP వాలంటీర్స్ని, ర్యాలీలో పాల్గొన్న వారిని కూడా దాదాపు 1,50,000 మందిని అరెస్టు చేశారు. అయినా కూడా ర్యాలీ ఉధృతం ఆగలేదు. ఆ తర్వాత 1992 డిసెంబర్ 6వ తేదీన ఆ 2.77 ఎకరాల స్థలంలో మీటింగ్స్ పెట్టారు. ఆ మీటింగ్స్లో LK advani తో పాటు VHP అధ్యక్షుడు మురళీ మనోహర్ జోషి ప్రసంగించారు. ఆ ప్రసంగాలలో ప్రజలు ఉధృతంగా మసీదు లోపలికి వెళ్ళి మసీదు గోడలను, పైకప్పులను ధ్వంసం చేశారు. ఆ గొడవలలో కొంతమంది హిందువులు అయోధ్యలో ఉన్న వేరే మసీదులను కూడా ధ్వంసం చేశారు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ గొడవలను ఆపేందుకు 20,000 మంది భద్రతా బలగాలను అయోధ్యకు పంపింది. అక్కడ రాజుకున్న గొడవలు దేశవ్యాప్తంగా హిందూ ముస్లింల మధ్య ఎన్నో మత ఘర్షణలకు దారితీసింది. అనేక రాష్ట్రాలలో దాడులు తీవ్ర రూపం దాల్చాయి. ఎంతోమంది ముస్లింలు ప్రాణాలు కోల్పోయారు. అప్పటి కేంద్ర ప్రభుత్వం ఈ కూల్చివేతపై విచారణ జరపాలని ఆదేశించింది. దాంతో రిటైర్డ్ జడ్జి మన్మోహన్తో విచారణ జరిపించారు. VHP కార్యకర్తలతో పాటు LK advani, మురళీ మనోహర్ జోషి, అప్పటి ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్పై కేసులు నమోదు చేసింది. ఆ తర్వాత 2002లో హిందూ ముస్లింల మధ్య చర్చల కోసం అయోధ్యలో అయోధ్య సెల్ అని ప్రారంభించారు. అయినప్పటికీ అదే సంవత్సరం రైలులో వస్తున్న కరసైనికులపై ముస్లింలు దాడి చేసి బోగీలను తగలబెట్టడంతో దాదాపు 58 మంది పైగా హిందువులు చనిపోయారు. ఈ వివాదం కొత్త రూపం దాల్చింది. దీంతో గోద్రా అల్లర్లు జరిగాయి. వందలాది మంది ముస్లింలు మరణించారు. అయితే ఈ స్థలం ఎవరిది అని తేల్చేందుకు కోర్టులో వాదనలు వినిపించడం ప్రారంభించారు. ఈ విచారణలో భాగంగా ఆర్కియాలజిస్టులు ఈ మసీదు స్థానంలో రాముడి ఆలయం ఉందా లేదా అనే పరిశోధనలు ప్రారంభించారు. వారి పరిశోధనలో మసీదు కింద రాముడి ఆలయం ఆనవాళ్లు కనిపించాయి. దానితో అలహాబాద్ హైకోర్టు ఈ స్థలాన్ని సమానంగా పంచాలని నిర్ణయించింది. అయితే ఈ జడ్జిమెంట్ ఎవరికీ నచ్చలేదు. ఈ కేసుని సుప్రీంకోర్టులో వేశారు. అప్పుడు సుప్రీంకోర్టు ఈ స్థలం యొక్క ఆధారాలను, సాక్ష్యాలను చూపించాలని చెప్పింది. అందులో భాగంగా ఆ సైట్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాని సుప్రీంకోర్టు నియమించింది. ఆ తర్వాత అన్ని వాదనలకు తెరపడేలా 2019 నవంబర్ 9న సుప్రీంకోర్టు సంచలన తీర్పును బయటపెట్టింది. అదేంటంటే ఆర్కియాలజీ అదేంటంటే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం బాబ్రీ మసీదు కింద ఒక హిందూ టెంపుల్ ఉందని, దానిపైన బాబ్రీ మసీదు కట్టారని, పైగా ఆ ల్యాండ్ శ్రీరాముడి పేరు రిజిస్టర్ చేసి ఉంది కాబట్టి 2.77 ఎకరాల స్థలంలో శ్రీరాముడి గుడి కట్టుకోవచ్చని, అలాగే ముస్లింల మసీదుని హిందువులు కూల్చారు కాబట్టి అయోధ్యలో ఒక మంచి ప్లేస్ని 5 ఎకరాలు మసీదు కట్టుకోవడానికి ఇవ్వాలని గవర్నమెంట్ని ఆదేశించింది. ఆ తీర్పు వచ్చిన తర్వాత 2020లో కోర్టు బాబ్రీ మసీదు కూల్చివేతలో, గోద్రా అల్లర్లలో కేసులను కొట్టివేసింది. ఆ తీర్పు అనంతరం అయోధ్యలో రామ మందిరం నిర్మాణం ప్రారంభమైంది. 492 సంవత్సరాలు, 2.77 ఎకరాలు, 73 ఉద్యమాలు, ఫైనల్గా సుప్రీంకోర్టు తీర్పు 2019 నవంబర్ 9న రాముడికి సంబంధించిన స్థలాన్ని రామాలయ ట్రస్ట్ వారికి అప్పగించింది. రామాలయం ట్రస్ట్ వారు ఈ 2.77 ఎకరాలతో పాటు రామాలయ నిర్మాణం కోసం 100 ఎకరాలను కొన్నారు. ఆ తర్వాత 2020 ఆగస్టు 5వ తారీఖున PM modi రామాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రామాలయ నిర్మాణానికి L&T and Tata consultancy services వాళ్ళు సహకరించారు. రామాలయం ట్రస్ట్ వాళ్ళు నిధి సేకరణ అభియాన్ అనే పేరుతో 2021 జనవరి నుండి దేశ విదేశాల నుండి ఎన్నో కోట్ల, ఎన్నో కోట్ల భారతీయుల నుండి నిధుల సేకరణ చేపట్టింది. ఈ ఆలయానికి 1100 కోట్లు అవసరమయ్యాయి. అయితే ఆలయ ట్రస్ట్కి విరాళాలుగా 3400 కోట్ల రూపాయలు అందాయి. ఈ డబ్బుతో ఆలయ నిర్మాణం పూర్తయ్యాక మిగిలిన సొమ్ముని అయోధ్య అభివృద్ధికి ఖర్చు పెట్టాలని నిర్ణయించింది. ఇక్కడ జరుగుతున్న రామ మందిరం డిజైన్ని ఆల్రెడీ 30 ఏళ్ల క్రితమే అనగా 1989లోనే రెడీ చేశారు. ఈ ఆలయ డిజైన్ని ప్రముఖ ఆలయ డిజైనర్ అయిన చంద్రకాంత్ సోంపురా అనే వ్యక్తితో డిజైన్ చేయించారు. ఈయన శిల్పశాస్త్రంలో దిట్ట, 12 పుస్తకాలు రచించారు. ఈయన మరో 8 ఆలయాల నిర్మాణానికి డిజైన్ని అందిస్తున్నారు. 1989లో సోంపురా ఒక్కడే రహస్యంగా ఆ స్థలానికి వెళ్ళి ఒక భక్తుడిలా తన కాలి అడుగులతో కొలిచి బయటికి వచ్చి పేపర్లో కొలతలు రాసుకునేవాడు. ఇలా సోంపురా కొన్ని అంచనాలు వేసుకున్న తర్వాత రామమందిరం యొక్క డిజైన్ని రెడీ చేశారు. అయితే ఉత్తర పశ్చిమ భారత్లో ఎక్కువగా అనుసరించే నిర్మాణ డిజైన్ అయిన నగరీ శైలిలో ఉంటుంది.
ఆలయ నిర్మాణం, దాని ప్రత్యేకతల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.